ఏప్రిల్ అంటే ఈ నెల పదహేడవ తేదీన గురువారం ప్రొద్దుటూర్ ముస్లిం అసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్ లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో ప్రొద్దుటూర్ అసీ మెంబర్ సలీం భాష మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసనగా ఏప్రిల్ అంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్దనున్న ముబారక్ షాదీ మంజిల్ వద్ద నుండి శివాలయం వరకు భారీగా శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కెఎం సుభాన్ వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు హాజరుకానున్నారు కావున ప్రొద్దుటూర్ మరియు పరిసర ప్రాంతాలలోని ప్రజాలు ముస్లింలు లౌకికవాదులు ప్రజాస్వామ్యవాదులు అందరూ కులమతాలకు అతీతంగా ఈ ర్యాలీలో స్త్రీ పురుషులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జేఎస్సీ మెంబర్స్ తాజుద్దీన్ కిదాయతుల్లా షరీఫ్ తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ టీవీలో వీక్షిస్తున్నారు మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పార్లమెంట్లో పాస్ కావడం దాని తర్వాత అది రాజ్యసభలోను ఆమోదం పొందడం వెంట వెంటనే రాష్ట్రపతి పంపడం ఆమోదం తెలపడం ఈ మూడు కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత చిత్త చివరిగా మిగిలింది కోర్టు ఈ కోర్టులో మనం ఆశలు పెట్టుకొని దేశవ్యాప్తంగా యువకు సంబంధించి ఏదైతే మనకు అభ్యంతరాలు ఉన్నాయో ఆ అభ్యంతరాలను తొలగించేంత వరకు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం ఈ నిరసన కార్యక్రమాలు వచ్చేసి ఒక ముస్లింలే కాకుండా ముస్లిం ఏదైతే రాజ్యాంగాన్ని ప్రేమిస్తే ప్రతి ఒక్కరూ లౌకికవాదులు ప్రజాస్వామికులు అందరూ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆర్టికల్ పద్నాలుగు పదహైదు ఇరవై ఐదు ఆరు ప్రకారం అందరూ సమాన హక్కులు పొంది ఉన్నారు మత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది జీవించే హక్కు ఉంది మతపరమైన విషయాలపై జోక్యం తీసుకునే హక్కు ఎవరికి లేదని అప్పుడే మనం రాజ్యాంగం రాసుకున్నాం తదనుగుణంగానే కేంద్ర ప్రభుత్వమైన రాజ్యాంగాన్ని లోపడే పరిపాలన కొనసాగించాలి అలా కాకుండా మతపరంగా విభజించి పాలిస్తూ ఒక మతపరమైన చట్టాలు తెస్తూ ప్రజలకు విడదీయాలని చూస్తుంది అలా విడదీయడానికి వీల్లేదు భారతదేశం ఉన్నటువంటి ప్రజలందరూ లౌకిక వాదులు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందో దేశవ్యాప్తంగా నేసలు చేపడుతున్న సభ సందర్భంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు నిర్ణయం మేరకు ఇక్కడ పొదుటూరులో జేఏసీ ఏర్పాటు చేసుకొని వచ్చే శనివారం పంతొమ్మిదవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం ముబారక్ షాదీ మంజర్ వన్ టౌన్ సర్కిల్ నుండి గాంధీ మీదుగా టీవీ రోడ్డు మీదుగా రాజీవ్ సర్కిల్ శివాలయం సెంటర్ వరకు ఒక భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది జేఏసీ ఆధ్వర్యంలో ఇందులో స్త్రీ పురుషులు అందరూ పాల్గొంటారు ఈ ర్యాలీ శివాలయం వరకు సాగిన తర్వాత అక్కడ కొంచెం సేపు ప్రసంగాలు ఉంటాయి ఆ ప్రసంగాలు ముగిసిన తర్వాత జేసీ సభ్యులు వెళ్లి ఎంఆర్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ముగిస్తుంది కావున మన పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరు స్త్రీ పురుషులు అందరూ దీన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఈ ర్యాలీని జయప్రదం చేయాలని మరియు పొద్దుటూరు పట్టణంలో పొరుగున ఉన్నటువంటి పల్లెలు గుడిగా సహకరించి అందరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని పొద్దుటూరు జేఏసీ ద్వారా మీకు ఇక్కడ విన్నవిస్తున్నాము ఈ ర్యాలీ వచ్చేసి శనివారం జరుగుతుంది ఈ ర్యాలీకి అందరూ సహకరించి విజయవంతంగా చేయాలని విజయవంతం చేయాలని కోరుతున్నాం జై హింద్ జై రాజ్యాంగం జై భారత్